బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో కృష్ణా జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. సముద్ర తీర ప్రాంతంలో గాలుల తీవ్రత ఎక్కువగా ఉండటంతో పలు ప్రాంతాల్లో భారీ వృక్షాలు నేలకూరాయి. అయితే దీంతో గ్రామ ప్రజల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడగా అగ్నిమాపక విపత్తుల శాఖ సిబ్బంది యంత్రాలతో కూడిన చెట్లను తొలగించారు. అయితే మచిలీపట్నంలో రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. వర్షం తీవ్రతతో జిల్లాలోని అన్ని పాఠశాలలకు సెలవులు ప్రకటించినట్లు కలెక్టర్ డీకే బాలాజీ తెలిపారు. మరోవైపు సముద్రంలో వేటకు వెళ్లిన గంగపుత్రులు అలల అలజడితో తీరానికి చేరుకుంటున్నారు. తుఫానుల ప్రభావంతో వేట సాగటం లేదని ప్రభుత్వం ఆదుకోవాలని మత్స్యకారులు కోరుతున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో కృష్ణా జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. సముద్ర తీర ప్రాంతంలో గాలుల తీవ్రత ఎక్కువగా ఉండటంతో పలు ప్రాంతాల్లో భారీ వృక్షాలు కూడా నేలకూరిన పరిస్థితి. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా AP input editor Narendra phone ద్వారా అందిస్తారు. నరేంద్ర,
శశిరేఖ, ఏదైతే తీవ్ర అల్పపీడనం బలహీనపడింది, దీనికి సంబంధించి ఉత్తర తమిళనాడు, దక్షిణ అంతర్గత కర్ణాటక ప్రాంతాల్లో పాటు ఈ ఏదైతే మనకి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఏదైతే నెల్లూరు, ఒంగోలు లాంటి ప్రాంతాల్లో ఇంకా అల్పపీడన ప్రభావం కొనసాగుతూనే ఉంది. ఇది రాబోయే 24 గంటల్లో దక్షిణ అంతర్గత కర్ణాటక దిశగా కదిలేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఇది మరింత బలహీనపడేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం దీని ప్రభావంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. దక్షిణ కోస్తా, రాయలసీమలో మోస్తరు వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, చిత్తూరు, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు పడుతూ ఉన్నాయి. తీరం వెంబడి 30 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉంది. ఇవాళ అల్పపీడనం ఇంకా బలహీనపడేటువంటి అవకాశం ఉందని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. మరి మేము కొన్ని చోట్ల పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి మత్స్యకారులు కూడా వేటకు వెళ్ళొద్దు అధికారులు సూచనలు జారీ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఇప్పుడే ప్రభావిత జిల్లాల కలెక్టర్లతో ముఖ్యమైనటువంటి నాయకులు, అదేవిధంగా హోంమంత్రి అనిత వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి వారికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా అప్రమత్తంగా ఉండాలి. అవసరమైతే ఆ ప్రాంతాలకి దీనికి సంబంధించినటువంటి ఎన్డీఆర్ఎఫ్ లాంటి సిబ్బందులను కూడా అందుబాటులో తెచ్చుకోవాలి. ఎస్డీఆర్ఎఫ్ సహాయం కూడా తీసుకోవాలి. ఆ బృందాలను ఏదైతే తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో వాటికి తరలించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడ ప్రజలకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దానికి తగిన విధంగానే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా పనిచేయాలంటూ అధికారులు చెప్తూ ఉన్నారు. మొత్తంగా జిల్లాలో కంట్రోల్ రూములు కూడా ఏర్పాటు చేశారు. 24/7 అవి అందుబాటులో ఉండే విధంగా వాటికి వచ్చినటువంటి సమాచారం మేరకు అధికారులంతా కూడా పనిచేస్తూ ఉన్నారు. మొత్తంగా రోడ్డు మార్గాలు కానీ, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి రైల్వే మార్గాలు కానీ ఎక్కడైనా ఉన్న చోట వాటికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడైనా ఇబ్బందికర పరిస్థితులు వస్తే దానికి తగిన విధంగా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళాలి. ఎక్కడ ప్రజలకి ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా దీనికి సంబంధించి భారీ వర్షాల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి ప్రాంతాల్లో కూడా సహాయ సహకారాలు వేగవంతంగా అందించాలంటూ అధికారులకి ప్రభుత్వంలోని ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. శశిరేఖ.
Thanks for the updates Narendra.